Jagan పర్యటన అంటేనే అటు అధికారులు ఇటు స్థానికులు వణికిపోతున్నారు. పోలీసుల ఆంక్షలను పట్టించుకోకపోవడం, భారీగా జనాన్ని తరలించి బల ప్రదర్శన చేయడం పరిపాటిగా మారింది. ఇప్పటికే అనంతపురం జిల్లా రాప్తాడు, ప్రకాశం జిల్లా పొదిలి, పల్నాడు జిల్లా రెంటపాళ్ల, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటనలో ఆంక్షలను ధిక్కరించారు. నెల్లూరు పర్యటనలోనూ గురువారం అదే పునరావృతం చేస్తున్నారు. జగన్ పర్యటనకు ఇన్ఛార్జి ఎస్పీ దామోదర్ ఆంక్షలతో కూడిన అనుమతినిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హెలీప్యాడ్ వద్ద 10 మంది, జైలు దగ్గర ములాఖత్కు ముగ్గురు, నలపారెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర 100 మందికి మించి అనుమతి ఉండకూడదని స్పష్టం చేశారు. నిబంధనల్ని ఉల్లంఘించే వారిపై చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు జగన్ పర్యటనలో చోటు చేసుకున్న అలజడుల నేపథ్యంలో ముందస్తు నియంత్రణ చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నారు. జైలులో ఉన్న గోవర్ధన్ రెడ్డిని కలిసేందుకు, తర్వాత ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ఈ నెల 3నే నెల్లూరుకు జగన్ రావాల్సి ఉంది. అప్పుడు చెముడుగుంటలో హెలిప్యాడ్ ఏర్పాటుకు పోలీసులు స్థలం చూపించారు. అది జైలుకు దగ్గరగా ఉండడంతో బల ప్రదర్శనకు అవకాశం ఉండదని వైకాపా నాయకులు భావించారు. చుట్టూ ముళ్ల పొదలు, రెండు వైపులా హైటెన్షన్ తీగలున్నాయని, అప్రోచ్ రోడ్డు లేని స్థలాన్ని చూపారంటూ అభ్యంతరం తెలిపారు. వేరే చోట స్థలాన్ని ఇవ్వాలని కోరగా పోలీసులు అనుమతించలేదు. దీంతో జగన్ పర్యటనను వాయిదా వేసుకున్నారు. అప్పట్లో పోలీసులు చూపిన స్థలంలోనే ప్రస్తుతం హెలిప్యాడ్ ఏర్పాటుకు వైకాపా నాయకులు ఒప్పుకోవడం గమనార్హం. బల ప్రదర్శనకు అనువుగా ఉందని ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఇంటికే వెళ్లి పరామర్శించేలా పర్యటనను జగన్ సిద్ధం చేసుకున్నారు. జైలు నుంచి బయలుదేరి నెల్లూరులోని సుమారు 6 కిలోమీటర్ల రోడ్డు మార్గంలో జగన్ ప్రయాణించనున్నారు. గురువారం ఉదయం 10 నుంచి 10:30 మధ్య చెముడుగుంట సమీపంలోని హెలిప్యాడ్కు జగన్ చేరుకోనున్నారు.